నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. 14/9/2025 నుండి 21/9/2025 వరకు ఏ రాశి మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా, చేసే వృత్తిపరంగా ఎలా ఉంటుంది, ఏదైనా ఇబ్బందులు ఉంటే దాని నుంచి మనం మెరుగుపడడానికి, దాని నుంచి ఇబ్బందుల రీత్యా బాధపడకుండా కొంత ఉపశాంతిగా ఉండడానికి ఏం పరిహారాలు చేయాలి, ఏ భగవంతుణ్ణి ఈ వారంలో పూజిస్తే మనకు బాగుంటుంది, ఈ వివరాలు తెలుసుకుందాం. ముందుగా ఈ వారంలో గ్రహ సంచారం. వృషభ, మిథున, కర్కాటక, సింహరాశులలో చంద్ర సంచారం. మిథునంలో గురువు, కర్కాటక సింహరాశులలో శుక్రుడు, సింహ కన్యా రాశులలో రవి బుధ సంచారం, సింహంలో కేతువు, తులలో కుజుడు, కుంభంలో రాహువు, మీనంలో శని. ఈ విధంగా గ్రహ సంచారం ఈ వారంలో ఉంది. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారంలో అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి బానే ఉంటుంది. ఆర్థికంగా, వృత్తిపరంగా బానే ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. అంటే వారికి ఈ వారంలో శ్రమ ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. కొత్తగా అంటే నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి అనుకూలిస్తుంది. వ్యాపారస్తులకు మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. పోటీ పరీక్షలు కానీ లేదంటే ఏదైనా చదివి రాయడం అలాంటి వారికి కూడా బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలకు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తుంది. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు, మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఓర్పుగా ఉండడం మంచిది. ఈ వారంలో వీరికి మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలం రాదు, అనుకూలంగా లేదు, కలిసి రాదు. ఆరోగ్య సంబంధంగా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది, జాగ్రత్త అవసరం. భార్యాభర్తల మధ్య అంత అన్యోన్యత లోపం ఉంటుంది, మనస్పర్ధలు రావడానికి అవకాశం ఎక్కువ ఉంది. అంతేకాకుండా ఈ వారంలో వీరు తక్కువగా మాట్లాడడం మంచిది, అంటే నిందలు పడవలసి వస్తుంది. కాబట్టి వీటి నుండి మనం ఉపశాంతి పొందడానికి ఓం శం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు, అంటే వారికి శ్రమ ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయంగా లేదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటాయి. విద్యార్థులు కూడా వారు చదివింది బాగా గుర్తుపెట్టుకుని చెప్పడం, రాయడం చేయగలుగుతారు, బాగుంటుంది.
భూగృహ సంబంధమైన వ్యవహారాల్లో వారికి చేసేటటువంటి వారికి కలిసి వస్తుంది. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతా భావం బాగుంటుంది, అన్యోన్యత బాగుంటుంది. ఆరోగ్య సంబంధంగా ఈ వారం బాగుంటుంది. కలిసి చేసేటటువంటి వృత్తి వ్యాపారాలలో కలిసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది, కలిసి వస్తాయి. ఈ వారంలో ఎవరితోనైనా సరే తక్కువగా మాట్లాడడం మంచిది. నిందలు పడవలసిన అవసరం ఉంది కాబట్టి ప్రతిదీ ఆలోచించి మాట్లాడడం, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఈ వారంలో వీరు ప్రతిరోజు వెంకటేశ్వర స్వామిని పూజించుకోవడం మంచిది. ఆవునేతి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. వచ్చిన వారు గోవింద నామాలు ప్రతిరోజు చదువుకోవడం మంచిది. లేకపోతే ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం పర్వాలేదు. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు శ్రమ ఎక్కువగా ఉంటుంది, కానీ వారు ఆశించినటువంటి ఫలితం వారికి లభిస్తుంది. నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా కలిసి వస్తుంది. వ్యాపారంలో అంటే ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారంలో వారికి లాభ నష్టాలు రెండు సమానంగా ఉంటాయి. భూ సంబంధ అంటే భూ గృహ సంబంధమైనటువంటి వ్యవహారాలు, కొత్తగా ఇల్లు కొనుక్కోవాలన్నా కట్టుకోవాలన్నా దీనికోసం చేసేటటువంటి ప్రయత్నాలు ఈ వారంలో అంత కలిసి రావు, అనుకూలంగా లేదు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. ఈ వారంలో ధన నష్టం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆర్థిక సంబంధమైన ఖర్చులు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. ప్రతి పనిలోనూ కూడా జాప్యం, ఆలస్యం జరుగుతూ ఉంటుంది. ఈ వారం ఆరోగ్య సంబంధంగా కూడా అంత బాగలేదు. నరాలకి సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో ఈ రాశి వారికి ఎక్కువగా నిందలు పడవలసిన అవసరం వస్తుంది కాబట్టి ఎవరితోనైనా ఆలోచించి మాట్లాడడం మంచిది. వీరు ఈ వారంలో ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకోవడం మంచిది. సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి నమస్కారం చేసుకోవడం మంచిది. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం అంత బాగులేదు. అంటే మానసిక సంబంధమైనటువంటి చికాకులు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఉద్యోగస్తులు బాగా ఎక్కువ కష్టపడవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా కష్టానికి తగిన ఫలితం ఉండదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రాదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటాయి. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి.
ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో ఈ రాశి వారికి వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక సంబంధమైన విషయాలలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఆధ్యాత్మికమైన కార్యక్రమాలలో, దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రతి పనిలోనూ కూడా జాప్యం జరుగుతూ ఉంటుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఇష్టదైవాన్ని ఇంటి నుండి బయలుదేరి వెళ్ళేటప్పుడు ఇష్టదైవాన్ని ప్రార్థన చేసి వెళ్ళడం మంచిది. ఈ వారంలో మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడడం మంచిది. వీరు మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని పూజించుకోవడం మంచిది. చదవడం వచ్చిన వారు ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం మంచిది. ఒకవేళ రాకపోతే ఓం శ్రీ రామదూతాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. ఐదవది సింహరాశి. సింహరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి పర్వాలేదు, అంత అనుకూలంగా లేదు. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. బాగా శ్రమ ఎక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రాదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం బాగలేదు. కాబట్టి నూతన పెట్టుబడులు పెట్టే వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది, అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం బాగుంటుంది, అన్యోన్యత బాగుంటుంది. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మొండితనం ఎక్కువగా ఉంటుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక సంబంధమైన విషయాలలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ప్రతి పనిలోనూ కూడా జాప్యం జరుగుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సంయమనం పాటించడం మంచిది. వీరు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం మంచిది. ఓం ఆదిత్యాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. శ్రమ ఎక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. అంటే నూతన ఉద్యోగాలు అవకాశం లభించదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రాదు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అవగాహన లోపంతో కొన్ని సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రాదు. ప్రతి పనిలోనూ ఆలస్యం జరుగుతూ ఉంటుంది. కానీ పనులు అవుతాయి.
ఈ వారంలో వీరికి, ఈ రాశి వారికి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. వీరు ప్రతిరోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం మంచిది. గోవిందనామాలు చదువుకోవడం మంచిది. రాని వారు ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత తులారాశి. తులారాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మిశ్రమంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. చేసేటువంటి ఉద్యోగంలో మంచి గుర్తింపు ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఆరోగ్య సంబంధంగా బాగలేదు, అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి బాగుంటుంది, కలిసి వస్తాయి. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. భార్యాభర్తల మధ్య అవగాహన లోపం ఉంటుంది. అంతేకాకుండా మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఓర్పుగా మాట్లాడడం, ఓర్పుగా ఉండడం మంచిది. పనుల్లో జాప్యం జరుగుతుంది, అయినప్పటికీ పనులు పూర్తవుతాయి. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. వీరు మంగళవారం రోజు అమ్మవారిని పూజించడం మంచిది. అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం, లేకపోతే ఆ అమ్మవారి వద్ద ఆవునేతి దీపం వెలిగించి 2 అరటి పండ్లు నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. వచ్చిన వారు లలితా అష్టోత్తర నామాలు చదువుకోవడం మంచిది. రాకపోతే ప్రతిరోజు ఓం శ్రీమాత్రే నమః ఈ మంత్రాన్ని 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, శ్రమ ఎక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రాదు. వ్యాపారస్తులకు బాగుంటుంది. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి అనుకూలించదు. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ప్రయాణాలలో ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి జాగ్రత్త అవసరం. ప్రతి పనిలోనూ జాప్యం జరుగుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఈ వారంలో ధన వ్యయం, వృధాగా ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయంగా ఉంది. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది, పర్వాలేదు. వీరు ప్రతిరోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం మంచిది. బియ్యపిండి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి గోవిందనామాలు చదువుకోవడం మంచిది. ఒకవేళ రాకపోతే ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఈ వారం ఉంటుంది. ఉద్యోగస్తులకు బాగుంది, వారికి గుర్తింపు ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు బాగుంది. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం బాగుంటుంది, అన్యోన్యత బాగుంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలులో పాల్గొంటారు, వీరికి కలిసి వస్తాయి. వీరికి ఈ వారంలో ధన లాభం కలుగుతుంది. చేసే వృత్తి సంబంధంగా మంచి అభివృద్ధి ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది.
తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మిశ్రమంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రాదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఈ వారం ఏ వ్యాపారస్తులకైనా అంత లాభసాటిగా ఉండదు. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. ప్రతి పనిలోనూ కూడా జాప్యం జరుగుతూ ఉంటుంది, ఆలస్యం అవుతుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఈ వారం కోపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఓర్పుగా ఉండడం మంచిది. ఆర్థికంగా అభివృద్ధి ఉండదు. నిందలు పడవలసి వస్తుంది. మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ వారం అంతా కూడా వెళ్ళామా వచ్చామా అంటే మన పని మనం చూసుకోవడం మంచిది. అంటే ఎవరి విషయాల్లోనూ జోక్యం చేసుకోకుండా ఉండడం మంచిది. ఈ వారంలో ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాలు చదువుకోవడం మంచిది. ఒకవేళ రాకపోతే ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. దీనిని ప్రతిరోజు కనీసం 9 సార్లైనా చదువుకోవాలి. అవకాశం ఉన్నవారు శనివారం రోజు కానీ లేకపోతే గురువారం రోజు కానీ శివాలయంకి వెళ్ళి నవగ్రహాలలో ప్రదక్షిణాలు చేయడం, నమస్కారం చేసుకోవడం మంచిది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం బాగుంటుంది. ఉద్యోగస్తులకు శ్రమ ఎక్కువగా ఉంటుంది, కానీ వారు ఆశించిన ఫలితం లభిస్తుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా కష్టపడితే ఫలితం కలుగుతుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండదు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. కోపం ఎక్కువగా ఉంటుంది. మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. ప్రతి పనిలోనూ కూడా జాప్యం జరుగుతూ ఉంటుంది, కానీ పనులు పూర్తవుతాయి. వీరు ప్రతిరోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం మంచిది. గోవిందనామాలు చదువుకోవడం మంచిది. ఒకవేళ రాకపోతే ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. వారికి చేసేటటువంటి పనిలో గుర్తింపు ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు బాగుంది. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక సంబంధమైన విషయాలలో ఆలోచించి ఖర్చు పెట్టుకోవడం మంచిది. వివాహాది శుభకార్యాలు కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. ప్రతి పనిలోనూ ఆలస్యం జరుగుతూ ఉంటుంది.
నిందలు పడవలసి వస్తుంది. అంతేకాకుండా ఎవరితోనైనా ఈ వారం అంతా తక్కువగా మాట్లాడడం మంచిది. అంటే మనం మంచిగా చెప్పినా చెడు వస్తుంది కాబట్టి ఎవరి విషయాల్లోనూ జోక్యం చేసుకోకుండా ఉండడం కూడా మంచిది. వీరు ప్రతిరోజు ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః ఈ నవగ్రహాలను ఒకసారి తలుచుకోవడం మంచిది. వచ్చిన వారు, చదవడం వచ్చిన వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలను ప్రతిరోజు చదువుకోవడం మంచిది. ఒక గురువారం కానీ శనివారం కానీ నవగ్రహాలలో వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం, దర్శనం చేసుకోవడం మంచిది. ఆ మేషాది ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఈ వారంలో ఈ విధంగా ఉన్నాయి. సర్వేజన.